వయసు సమయంలో రాజకీయానికి వచ్చిన వ్యక్తి పాత్రుడు గారు అక్కడి నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి ఎంపీ అయ్యారు ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వండ చేసుకొచ్చిన వ్యక్తి పాత్రుడు గారు వారి కుటుంబం కూడా మనం ఆలోచిస్తే కొంతమంది ఫస్ట్ జనరేషన్లో రాజకీయాల్లోకి వస్తారు అయ్యన్న పాత్రుడి గారిని చూస్తే ఆరు దశాబ్దాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో అయ్యన్న పాత్రుడు గారి తాత పాత్రుడు గారు స్వంత్ర పార్టీ నుంచి పోటీ చేసి గెలిచారు స్వాతంత్ర సమరయోధుడు ౌత లన్న సమకాలకుడుగా పనిచేశారు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ అయ్యన్నపాత్రుడు గారు ఇప్పటివరకు పనిచేస్తున్నారు ఎనభై మూడు ఎనభై ఐదు తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా విజయం సాధించారు నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వారే పోటీ చేస్తున్నారు అది వారి యొక్క ప్రత్యేకత ఏడు సార్లు ఎమ్మెల్యే గెలవడం పదహారు సంవత్సరాలు మంత్రిగా పనిచేయడం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అనకాపల్లి ఎంపీగా గెలుపొంది రెండు సంవత్సరాలు అక్కడ పనిచేయడం తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా పదేళ్ళు పనిచేశారు టెక్నికల్ ఎడ్యుకేషన్ రోడ్లు భవనాల శాఖ అటవీ శాఖ పంచాయతీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు మూడు సార్లు ఆర్అన్బి మినిస్టర్గా పనిచేశారు అదేవిధంగా మనం ఒకసారి చూస్తే ఎప్పుడూ పోరాట యోధుడు రాజీ పడని నాయకుడు ఒక విశిష్టమైనటువంటి ఉండే వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల మూల ఎవరిని అడిగినా అయ్యన్న పాత్రుడు గారిని గురించి చెప్తారు అరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు కూడా ఫైర్ బ్రాండే చనిపోయే వరకు ఫైర్ బ్రాండ్ కానీ ఎక్కడ దాంట్లో రాజీనే లేదు అదే వారికి ఇంకొక పక్కన చూస్తే తనకంటూ ఒక ఇమేజ్ అదే సమయంలో లాయల్టీ ఫ్యాక్టరీలో కరుడు గట్టిన పసుపు యోధుడుగా పార్టీలో ఇంతవరకు ఉంటారు ఎప్పటికీ ఉంటారు ప్రత్యేకత నీతి నిజాయితీ నిబద్ధత ఇవన్నీ ఉండికిపుచ్చుకొని రాజకీయం చేశారు నలభై రెండు సంవత్సరాలు ఇప్పుడు చాలామంది ఫస్ట్ టైం వచ్చాడు ఉన్నారు కొంతమంది రెండవసారి ఉన్నారు నలభై రెండు సంవత్సరాలు ఒక నియోజకవర్గం పెట్టుకొని నచ్చని చేసి ఏడు సార్లు గెలవడం అనేది ఒక అరుదైన అనుభవం చాలామందికి రెండు మూడు సార్లుగా ఫిట్ వస్తుంది అక్కడి నుంచి మనుషులు మారిపోతూ ఉంటాం అలాంటి సందర్భాల్లో ఎప్పుడు కూడా రాజీ పడకుండా పనిచేశారు నలభై రెండు సంవత్సరాలుగా పసుపు జెండాను మోస్తూనే ఉన్నారు పార్టీని కన్న తల్లిగా భావించే నాయకుడు పోరాట యోధుడు ఎప్పుడు కూడా రాష్ట్రంలో అభివృద్ధిమే కాకుండా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ప్రత్యేకంగా విశాఖపట్నం అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసిన నాయకుడు పాత్రుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్కన ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం నీళ్లు కావాలి గోదావరి నీళ్లు రావాలి ఆ ప్రాంతం కూడా బాగుపడాలి మా కరువు ప్రాంతానికి నీళ్లు కావాలని వెనకబడి కేబినెట్ మినిస్టర్గా దాన్ని శాంక్షన్ చేపించిన వ్యక్తి అయ్యన్నపాతుడు గారు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు అందరికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ఆయన రాజకీయ జీవితంలో ఎప్పుడూ పడనటువంటి ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలు పడ్డాడు మామూలుగా కూడా కాదు తన ఇంట్లోకి వందల మంది పోలీసులు పంపిచ్చారు గోడలు పగలగొట్టారు రాత్రిపూట భయంకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఒక స్టేషన్లోగా అనేక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు రాత్రుల్లో దేశపోయి స్టేషన్ టు స్టేషన్ తిప్పారు ఎక్కడా భయపడ్లా ధైర్యంగా ఉన్నాడు ఇరవై మూడు కేసులు పెట్టారు అందులో దగ్గర దగ్గర పది కేసులు ఒక సిఐడిని పెట్టారు అయితే రాజీలేని పోరాటం చేసి మనోనిబ్బరంతో ముందుకు పోయిన వ్యక్తి కడాన మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అరవై సంవత్సరాల అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు ఉండే వ్యక్తి పైన అత్యాచారం కేసు కూడా పెట్టారు ఇవన్నీ కాకుండా అంటే ఎలాంటి పాలకులు ఉన్నారు ఎలాంటి జరుగుతాయి అనేదానికి ఒక ఉదాహరణ ఇవన్నీ జరిగాయి అయితే ఒక్క ఉండే సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రతి ఒక్క నాయకుల్లో కూడా ఒక స్ఫూర్తిదాయకమైన ఉంటాయి అందుకే ఇన్నిసార్లు గెలుస్తారు అలాంటి మన అయ్యన్నపాత్రిడి గారిలో ఉండే మంచి పాజిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి చట్టసభకు రావడం ఒక అరుదైన గౌరవం ఇది ఒక అవకాశం కొన్ని లక్షల మందిలో ఆ అవకాశం మనకు వస్తుంది ఆ అవకాశంతోనే మనం అందరూ ఇక్కడికి వచ్చాం అయితే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది మనవల్ని ఎంపిక చేసిన ప్రజలకి ఏం చేయాలి తాత్కాలికంగా ఏం చేయాలి ఒక టైం బౌండ్ ప్రోగ్రాంలు ఏం చేయగలుగుతాం దీర్ఘకాలంలో ఏం చేయగలుగుతామో మనం అందరం ఆలోచించుకొని అలాంటి సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అంతేకాకుండా ఈరోజు ఎక్కుండే ఎమ్మెల్యేలు అందరినీ గుర్తున్న మనందరి పైన ఒక పవిత్రమైన ఉన్నతమైన బాధ్యతని తెలుసుకో తెలుసుకోవలసిన అవసరం ఉంది చట్టసభల్లో సభ్యుల ప్రవర్తన వ్యాఖ్యలు చర్చలు మనం ఏదో ఇక్కడ అపోజిషన్ ఉంటే అపోజిషన్కే జవాబుదారీతనం వాళ్ళ మీద మాట్లాడాలనే ఆలోచన కాకుండా మనం మాట్లాడే విషయాలు రాష్ట్రం మొత్తం ప్రజలంతా వాచ్ చేస్తూ ఉంటారు మీ నియోజకవర్గంలో ఉండే ప్రజానీకం చేస్తారు రాష్ట్రం అంతా వాచ్ చేస్తారు ఒక శాసనసభ సభ్యుడిగా మీరు సమర్థవంతంగా పనిచేస్తే ఎక్కడ లేని గౌరవం వస్తుంది దానికి మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది అయితే ఓసారి బాధేస్తుంది గడిచిన ఐదు సంవత్సరాలు శాసనసభ అంటే చాలా భిన్నంగా నడిచింది ఎంతో పవిత్రమైన శాసనసభను గత ప్రభుత్వం ఒక వికృతమైన పోకటలు నీచ రాజకీయాలు వ్యక్తిత్వ హననానికి ఒక వేదికగా చేశారు ఇదే అసెంబ్లీలో దూషణలు బూతులు విక్కరింతలు కక్ష సాధింపులు మైకు లేకుండా పోవడం ఒకటి కాదు చాలా సమస్యలు వచ్చాయి అదే సమయంలో ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యే బాధ్యతారహిత్యంగా ఆరేడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని వికరించడం బూతులు తిట్టడం చాలా వల్గరగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని వసం చేస్తే వాళ్ళపైన సభలోనే దాడి చేయడం నీచంగా మాట్లాడడం వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ నాయకుల్ని నాయకులు నేను చూశాను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది గెలిచాం జనసేన లేరు బీజేపీ లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని ఒక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు